జీవితంలో అన్వయం చేసుకొని నీకు మహిమకరంగా చేయడానికి కృపనిమ్మని మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూర్చుందాం. ఈరోజు సాధ్యమైనంత వరకు ఈ అధ్యాయంలోని సత్యాన్ని మనం గుర్తు చేసుకుని ప్రభువుని మహిమపరచుకుందాం. 11వ అధ్యాయము మనం కొద్దిగా ముందుకు సాగడానికి 1వ వచనం మాత్రమే చదువుకుందాం. 11వ అధ్యాయము 1వ వచనం మాత్రమే చదువుకుందాం. త్వరగా చదివి దేవుని మహిమపరచుకుందాం. 11వ అధ్యాయం 2వ వచనం గ్రంథము 11:1. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి చేసిరి. అయితే దావీదు యెరూషలేము నందు నిలిచెను. చిన్న ప్రార్థన చేసుకుంటూ ముందుకెళ్దాం. కృపమయుడా, నీకు వందనాలు నాయన. చదవబడిన లేఖన భాగాన్ని నాయన ఈ యొక్క 11వ అధ్యాయం అంతా కూడా మరి ఈరోజు మేము ధ్యానించాలనుకుంటున్నాం. మరి నాయన మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఇందులోని సత్యముతో దేవా మా జీవితాలను సరిచేసుకుంటూ మా తండ్రి ఆధ్యాత్మికంగా నీ దయలో ఎదుగుతూ నీ కృపకు, నీ దయకు, నీ ఆశీర్వాదాలకు పాత్రులుగా మమ్మల్ని దీవించి బలపరచుము. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని వాక్యములో మనం చదువుకుంటూ ఉంటే నిన్నటి దినమున ఈ విషయాన్ని గుర్తు చేసుకున్నాం. వసంతకాలమున రాజులు యుద్ధానికి వెళ్తారు అని చెప్పినటువంటి విషయాన్ని, అనగా కాలమును బట్టి మరి రాజులు కూడా వారి వారికి ఉన్నటువంటి యుద్ధంలో వారి రాజ్యాలను కాపాడుకోవడానికి వారు ఆ విధంగా మరి కాలమును బట్టి యుద్ధాలు చేస్తూ వారు వారి రాజ్యాలను కాపాడుకుంటారని చెప్పిన నిన్న విషయాల్లో నిన్నటి దినంలో మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. వసంత కాలం గురించి, సమయాన్ని గురించి నిన్న దినం కొన్ని విషయాలు గుర్తు చేసుకుని ఉంటున్నాం. ఈరోజు కూడా మనం దేవుని వాక్యములో గమనించినప్పుడు కొద్దిగా మనం కిందికి చదువుకుంటే, ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక నుంచి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుండగా స్నానం చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకోవడానికి ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఎలీయాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్య అయిన బత్షెబ అని తెలియచేయగా, ఈ రీతిగా మరి నిన్నటి దినమున దావీదు యుద్ధానికి వెళ్లకుండా తాను రాజనగర్లోనే ఇంటిలోనే ఉండిపోయి ఉంటున్నాడు. ఆ తర్వాత సాయంకాలం దినమున ఆయన రాజనగరి మిద్దె మీదకి వెళ్ళి సాయంకాలం పూట తిరుగుతూ ఉంటుండగా తను కిందికి చూడగా క్రింద స్నానం చేస్తున్నటువంటి ఒక స్త్రీ ఆయనకు కనబడినట్టుగా, ఆ స్త్రీని బట్టి తాను ఆ స్త్రీని చూచి ఆ స్త్రీని తన ఇంటికి పిలిపించుకొని ఆ స్త్రీ వల్ల తాను పాపంలో పడిపోయినటువంటి సంగతి మనం ఈ ఒక సందర్భంలో మనం గమనిస్తూ ఉంటున్నాం. నేను ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాను. ఈ దావీదు ఈ విధంగా మరి తాను మిద్దె మీద నుండి అలా తిరుగుతూ ఉంటున్నప్పుడు ఆమె మిద్దె మీద నుండి కిందికి చూడగా ఒక స్త్రీ అక్కడ కనబడినట్టుగా, ఆమెను బట్టి ఆయన పాపములో పడిపోయినట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం కదా. ఈ విధంగా దావీదు ఒక స్త్రీ వ్యామోహములో పడిపోవడానికి గల కారణం ఏంటి? దావీదు ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోవడానికి గల కారణం ఏంటి? ఏంటన్నమాట? యుద్ధం. సరే, మీ మాట నాకు సరిగ్గా వినపడట్లేదు కానీ జ్ఞాపకం చేస్తాను.
మిద్దె మీదకి పోవడం వలన.
మిద్దె మీదకి పోవడం వల్ల. రైట్, చాలా సంతోషం.
యుద్ధానికి.
యుద్ధానికి వెళ్లకుండా ఇంటికాడ ఉన్నందుకు కరెక్ట్ సమాచారం ఇది. ఇది వాస్తవం. రాజులు యుద్ధానికి వెళ్ళే సమయంలో యుద్ధానికి వెళ్ళాలి. తాను వెళ్ళాడా? తాను వెళ్ళలేదు. తాను వెళ్ళిన యుద్ధానికి వెళ్ళే సమయంలో యుద్ధానికి వెళ్ళకుండా ఇంటికాడ ఆగిపోయాడు కనుక, ఇంటికాడ ఆగిపోయిన వ్యక్తికి ఏం జరుగుతుందని చెప్పంటే, ఒంటరిగా ఉంటే ఏదో ఒక ఆలోచన, ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలి, ఏదో ఒకటి, ఆ విధంగా కొన్ని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఆయన మిద్దె మీదకి వెళ్ళాలని చెప్పి అనుకున్నాడు, మిద్దె మీదకి వెళ్ళాడు. మిద్దె మీదకి వెళ్ళి చూడగా ఒక స్త్రీ ఆయన కనబడింది. ఆ విధంగా శోధనలో పడిపోయాడు. దీనికి గల కారణం, తాను యుద్ధానికి వెళ్ళే పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్లకుండా ఇంటికాడ ఉన్నందువలన అతడు ఆ శోధనలో పడిపోయాడు అని చెప్పని మనం గమనిస్తూ ఉంటున్నాం. అలాగున తాను పైనుండి కిందికి చూడక కనబడినటువంటి ఆ స్త్రీని బట్టి తాను ఇంకా ఏమనుకుంటున్నాడని చెప్పంటే, ఈ స్త్రీ ఎవరు, ఆమె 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 ఎవరి ఇంటి వ్యక్తి, ఆమె ఎవరు అని చెప్పని ఆమె సమాచారం తెలుసుకొని ఆమెను తన ఇంటికి పిలిపియాలని కూడా ఆలోచన చేసి ఉంటున్నాడు. చూడడం వేరు, అందరం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం, అది వేరు విషయం. కానీ ఆ చూపులో ఆయనకేం కలిగింది? వ్యామోహము కలిగింది ఆమె పట్ల. ఆమె పట్ల ఒక వ్యామోహం కలిగి ఉంటున్నది. చూపులో రెండు రకాలు అని చెప్పంటారు. అందుకని మొదటి చూపు వేరు, ఆ రెండవ చూపు వేరు. మొదటి చూపు సామాన్యంగా ఎవరైనా చూస్తారు, రెండవ చూపు మళ్ళీ తిరిగి చూస్తున్నామని చెప్పంటే దానిలో ఒక వ్యామోహముతో కూడినటువంటి ఒక చూపు, ఒక చెడ్డ చూపు, ఒక నీచమైనటువంటి ఆలోచన కలిగినటువంటి చూపు. ఈ రీతిగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి చూపును బట్టి ఆలోచన చేసినప్పుడు చూపులో కూడా పాపము చేసేటువంటి చూపు కలిగి ఉంటారు. చూపులో కూడా పాపము చేసేటువంటి చూపు. కనుకనే సామెతల గ్రంథంలో జ్ఞాపకం చేస్తాడు, నా కుమారుడా నీ కను చూపు. సామెతలు 5వ అధ్యాయం అనుకుంటాను, ఒకసారి గుర్తు చేసుకుందాం. సామెతల గ్రంథంలో
నీ కన్నులు
నీ కన్నులు
ఎదుట నుండి వాటిని తొలగిపోనిమ్ము.
నీ కన్నులు ఇటు అటు చూడగా సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గము సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును అని జ్ఞాపకం చేస్తూ,
నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము.
నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను ఆ తిరగకుము, నీ పాదములు కీడులకు దూరముగా తొలగించుకొనుము అని జ్ఞాపకం చేస్తే ఇంకొద్దిగా మనం కిందికి చదువుకుంటే 7వ వచనం, 5వ అధ్యాయం 7వ వచనం, 5వ అధ్యాయం 7వ వచనం, కుమారులారా నా మాట ఆలకించుడి, నేను చెప్పు ఉపదేశం నుండి తొలగకుడి, జార స్త్రీని ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొని మంచి పని గుర్తు చేస్తూ ఉంటున్నాడు.
తిరగకుము. నీ పాదములు కీడునకు దూరముగా తొలగి. కుమారులారా,
అనగా కనుచూపు అనేటువంటిది మన జీవితంలో జాగ్రత్త పరచుకోకపోతే పాపములో పడిపోయేటువంటి స్థితి ఉంటది అని గుర్తు చేస్తున్నాడు. ఇదే మాట యోబు భక్తుడైనటువంటి యోబు గ్రంథము 31వ అధ్యాయంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాడు.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొని
నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని.
కన్యకను నేను ఎలా
ఇలాగున మన చూపు విషయంలో ఒక నిబంధన కలిగి మనం లేకపోతే మన చూపులో కూడా పాపములు కలిగి ఉంటాం, పాపము చేసే వారంగా ఉంటాం. దావీదు మొదట చూచిన చూపు స్థితి వేరు, కానీ ఆ తర్వాత అక్కడ వర్ణిస్తాడు, ఆ స్త్రీ సౌందర్యవతి అయి ఉంట చూచి అని చెప్పి అంటాడు.
ఆ స్త్రీ సౌందర్యవతిని చూచి ఆమెను పిలువనంపించను అని చెప్పని మనం దేవుని వాక్యంలో గమనిస్తూ ఉంటాం. ఒక మనిషి చూడగా మొదటి చూపులో తనకేం అర్థం కాదు, కానీ పెళ్లి చూపులకు పోతే అంటూ ఉంటారు. ఏమని చెప్పని? పెళ్లి చూపులకు పోతే ఇలాంటి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఏ బాబు సరిగా చూడయ్యా అని చెప్పంటారు. అలాగనే అమ్మాయి సరిగా చూడయ్యా అని చెప్పంటారు. ఏ మనిషి మామూలుగా చూస్తున్నాం కదా, మామూలుగా చూడడం వేరు, వారిని పరీక్షించి చూడడం వేరు. దావీదు చూపు అలాంటిది. అలా చూశాడు కనుక ఆ పాపంలో పడిపోయి ఆ స్త్రీని ఇంటికి పిలిపించుకున్నటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయి ఉంటున్నాడు. దేవునికి వాక్యంలో జ్ఞాపకం చేసేటువంటి సత్యం మనం అర్థం చేసుకుంటే, ఒక వ్యక్తి చెడిపోయేటువంటి కార్యాలు మూడు ఉంటాయని చెప్పి అంటారు. ఒకటి స్త్రీ విషయంలో, రెండు డబ్బు విషయంలో, మూడు అధికార వ్యామోహ విషయంలో. ఒక వ్యక్తి దేవునికి దూరం కావడానికి, చెడిపోవడానికి మూడు కారణాలు. ఒకటి చెడ్డ చూపు చేత. స్త్రీ అని చెప్పండి, స్త్రీలుగా దయచేసి మీరు తప్పుపట్టకండి. ఈ చూపు అనేటువంటి పురుషులు కూడా ఆ చూపుల విషయంలో, స్త్రీ పురుషుని చూచే చూపు విషయంలో కూడా అదే పాపమును కలిగి ఉంటారు. పాపం అనేది ఏ భేదము లేదు, అందరిలో ఒకే రీతిగా ఉంటుంది. చూపు అనేటువంటిది స్త్రీలోనైనా పురుషుల్లోనైనా ఒకే రీతిగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి మంచి సాక్ష్యము కలిగి జీవించే జీవితము స్త్రీ విషయంలో లేక పురుషుని విషయంలో చెడ్డ చూపు లేని వారుగా ఉన్నట్లయితే వారు మంచి చూపు, మంచి సాక్ష్యం కలిగి ఉంటారు. అలాగనే డబ్బు విషయంలో కూడా వారి యొక్క ఆలోచన, వారి ఊహా విధానము, వారి చూపు విధానము. వాక్యంలో ఒక మాట ఉంటుంది సామెతలో, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదించ ఆతురపడును అంటారు. అక్కడ ఏ మాట ఉంటుంది? దృష్టి అనే మాట ఉంటుంది. దృష్టి అనగా చూపు. ఒక వ్యక్తి డబ్బు విషయంలో కూడా చెడు దృష్టి కలిగి ఉంటాడు. కేవలం స్త్రీ విషయంలో కాదు, కేవలం పురుషుల విషయంలోనే మాత్రమే కాకుండా డబ్బు మీద కూడా కొందరు చెడు దృష్టి కలిగి ఉంటారు అని చెప్పని జ్ఞాపకం చేస్తున్నాను. కనుక డబ్బు వల్ల కూడా, డబ్బు ఆశించేటువంటి జీవితం వల్ల కూడా మనిషి చెడిపోయేటువంటి సాక్ష్యం కలిగి ఉంటారు.
డబ్బును ఆశించి, స్త్రీని ఆశించి, అలాగనే అధికారాన్ని ఆశించి చెడిపోతున్నటువంటి వారు, తమ జీవితాలు పాడు చేసుకున్నటువంటి వారు చాలామంది ఉంటారు అని చెప్పని గమనిస్తూ ఉంటున్నాం. మనం ఈ మూడింటిలో జాగ్రత్తగా ఉండగలిగితే, ఏ విషయంలో? స్త్రీ విషయంలో, ఒకవేళ స్త్రీలైతే పురుషుల విషయంలో, రెండవది డబ్బు విషయంలో. డబ్బుల విషయంలో కూడా ఏమైతేమి, ఎవరేమనుకుంటేనేమి, సంపాదించింది కావాలి, అది దుష్టత్వం అయితేమి, అక్రమం అయితేనేమి, ఏ విధము చేతనైనా సంపాదించాలి అనేటువంటి ఈ చెడు దృష్టి ఎవరైతే ఉంటారో డబ్బు విషయంలో కూడా చెడిపోయే వారుగా ఉంటారు అని చెప్పని. యూదా ఇస్కరియోతు కూడా చెడిపోయింది దాని విషయంలోనే. యూదా ఇస్కరియోతు కూడా చెడిపోయింది ఆ విషయంలోనే. నేను యేసు ప్రభువుని పట్టిస్తాను, నాకు ఇస్తారు. యూదా ఇస్కరియోతు ఆలోచన అంతా కూడా ప్రభుతో జీవిస్తున్నాడు కానీ, శిష్యరికంలో ఉన్నాడు కానీ, అతని మనసు అంతా దేని మీద ఉంది? డబ్బు మీద ఉంది. నేను యేసు ప్రభువుని పట్టిస్తాను, మీరు నాకేం డబ్బులు ఇస్తారు, ఎంత ఇస్తారు నాకు అడిగాడు. అలా డబ్బు తీసుకున్నాడు కానీ దాంతో సుఖపడ్డాడా? డబ్బుతో సుఖపడ్డాడా? మరలా తిరిగి ఎక్కడ డబ్బు తీసుకున్నాడో అక్కడనే వచ్చేసి, నేను నీతిమంతుని, నేను అన్యాయంగా మీకు అప్పగించాను అని చెప్పని ఆ డబ్బులు తిరిగి అక్కడ పడేసి ఉరిపెట్టుకుని చచ్చెను అంటుంది వాక్యంలో. తిమోతి పత్రికలో కూడా డబ్బును ఆశించేటువంటి వారు శోధనలోను ఉరిలోను పడిపోతారు అని చెప్పని వాక్యంలో చూస్తూ ఉంటాం. నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఒక వ్యక్తి చెడిపోయేది, ఒక వ్యక్తి పడిపోయేది మూడు విషయాలు. ఒకటి స్త్రీ లేక పురుషుడు, స్త్రీ పురుషుడు, పురుషు స్త్రీ విషయంలో కావచ్చు. రెండు డబ్బు విషయంలో. డబ్బు విషయంలో స్త్రీ పురుషుల భేదం లేదు. డబ్బు చేత డబ్బును ఆశించి చెడిపోయిన స్త్రీలు ఉన్నారు, చెడిపోయిన పురుషులు ఉన్నారు. డబ్బు అనగా ధనం లేక ఆస్తి ఏదైనా కావచ్చు. మనం జ్ఞాపకం చేసుకుంటే యెజెబెలు దేన్ని బట్టి చెడిపోయింది? యెజెబెలు దేన్ని బట్టి చెడిపోయింది? వ్యభిచారాన్ని బట్టా? వ్యభిచారాన్ని బట్టా? దేన్ని బట్టి చెడిపోయింది? డబ్బును బట్టి చెడిపోయింది, ఆస్తిని బట్టి చెడిపోయింది. ఆ యొక్క నాబోతు యొక్క పొలమును అక్రమంగా సంపాదించాలని ఆశించి, నాబోతు పొలమును అక్రమంగా సంపాదించుకోవాలని ఆశించి చివరికి వాక్యంలో ఉంటుంది, కుక్క చావు చచ్చిన ఉంటుంది. ఏ చావు అమ్మ? ఏ చావు? కుక్క చావు.
కుక్కలు వచ్చి కురుకును, ఆ కుక్కలు వచ్చి తన యొక్క రక్తం నాకెను అని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంత భయంకరమైనటువంటి స్థితిలో మానవుణ్ణి చెడిపోయే స్థితిలో చేసేది మూడు విషయాలు. ఒకటి స్త్రీ లేక స్త్రీలైతే పురుషుడు, పురుషుని మీద చెడు దృష్టి. ఈనాడు ఇలాంటి యొక్క చెడు దృష్టి వల్ల ఈరోజు కాలంలో చూసినట్లయితే చాలామంది యవనస్తులు ఎవరిని బట్టి వారిని చూసి, ఎవరిని బట్టి వారిని ఇష్టపడి, వాడికి తెలియకుండా వీడిని, వీడికి తెలియకుండా వాడిని, అలాగే పురుషులు కూడా ఏ వ్యక్తికి తెలియకుండా ఆ వ్యక్తిని, ఆ వ్యక్తికి తెలియకుండా ఈ వ్యక్తిని ప్రేమించి. ఈరోజు యూట్యూబ్లో ఒక వార్త విన్నాను. వాడు పెళ్లి చేసుకున్నాడు, వారికి ఇద్దరు పిల్లలు, మళ్ళీ కొత్తగా పెళ్లి చేసుకుంటున్నాడు, రెండో పెళ్లి. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ స్త్రీ ఇద్దరు పిల్లలు పట్టుకుని పెళ్లి కాడికి వచ్చింది. ఇంకొంచెం అయితే తాళి కట్టే సమయం, బాజా భజంత్రాలు అన్నీ మోగుతా ఉన్నాయి, ఇంకొద్దిగైతే తాళి కట్టే సమయం. అదే సమయంలో అక్కడికి వెళ్ళింది, పెళ్లి ఆపండి అని చెప్పారు. యూట్యూబ్లో చదివారు. అంటే ఎంత భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నామని చెప్పంటే, ఇలాగ లోకంలో స్త్రీని బట్టి పురుషులు, పురుషుని బట్టి స్త్రీలు చెడిపోతున్నటువంటి ప్రభావంలో చూస్తున్నట్టయితే వారు ఈ విధంగా దేవునికి దుఃఖకరముగాను వారి జీవితాలు వారు నాశనకరంగాను ఉంటూ ఉన్నారు. దావీదు జీవితం అదే జరిగింది. ఇంతకాలం చక్కగా దేవుని మీద యథార్థంగా కొనసాగినటువంటి దావీదు గారు ఈరోజు మిద్దె మీద నుండి ఆ స్త్రీని చూడగానే పాపంలో పడిపోయాడు. ఆ స్త్రీని ఇంటికి పిలిపించుకున్నాడు. ఆ స్త్రీతో పాపం చేసి ఉంటున్నాడు. ఆ స్త్రీ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులకు ఒక వర్తమానం పంపింది. కొద్ది రోజులకు ఒక వర్తమానం పంపింది, దావీదు రాజా, నేను గర్భవతిగా ఉన్నాను. దావీదు భయపడిపోయాడు. అయ్యో నా పాపం బయటపెట్టేటట్టుంది అని చెప్పని దావీదు భయపడిపోయాడు. ఆ స్త్రీ భర్త పేరు ఏం పేరు? ఊరియా. ఏం పేరు? ఊరియా. ఆ భర్త యుద్ధంలో ఉన్నాడు. దావీదు పంపించాడు యోవాబును తన సైన్యాన్ని, అందులో భాగంగా ఊరియాను కూడా యుద్ధానికి దావీదు పంపించాడు. ఈ విధంగా ఊరియానేమో యుద్ధంలో ఉన్నాడు, తన భార్యను తీసుకొచ్చుకొని తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులు సమాచారం వచ్చింది, ఆ స్త్రీ, అయ్యా నేను ఈ స్థితిలో ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు దావీదు భయపడిపోయి ఉంటున్నాడు. ఈ స్థితి నుంచి తాను ఎక్కడ అవమానం పొందుతాను అని ఇది బయటపడితే ఎక్కడ అవమానం పొందుతానని చెప్పని దావీదు ఎప్పుడైతే ఈ వార్త నేను గర్భవతిని అని చెప్పని ఆమె చెప్పి ఉంటున్నదో, ఇక దావీదు భయపడిపోయి ఇది ఎవరికి తెలవకుండా, మరో వ్యక్తికి తెలవకుండా దీన్ని కప్పిపుచ్చుకుందామని చెప్పని చాలా ప్రయత్నం చేయడానికి ప్రయత్నించాడు. అందులో భాగంగా మొట్టమొదటిగా ఎప్పుడైతే ఈ విషయం తెలవగానే యుద్ధంలో ఉన్న తన భర్తను ఇంటికి రమ్మని చెప్పని చెప్పి ఉంటున్నాడు. యుద్ధంలో ఉన్నటువంటి తన భర్త ఎవరు? ఊరియా. ఊరియాను తన ఇంటికి రమ్మని పిలిపించున్నాడు. ఊరియా నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పని పిలిపించి ఉంటున్నాడు. యుద్ధంలో ఉంటున్నాడు. అప్పుడు ఊరియా వచ్చిండు యుద్ధంలో నుంచి వచ్చి దావీదు కలిసిన తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పని దావీదు చెప్తే ఇంటికి వెళ్ళలే. ఏం చేశాడు? ఒక సైనికుల ఇంట్లో పడుకొని మళ్ళీ తెల్లవారి తాను యథావిధిగా యుద్ధానికి వెళ్దామని చెప్పని అనుకున్నాడు ఏమో. దావీదుకు తెలిసింది ఇంటికి వెళ్ళమని చెప్పంటే ఊరియా ఇంటికి వెళ్లకుండా తన స్నేహితులు ఇంట్లో ఉన్నట్టుగా తెలిసింది. చదువుకుందాం ఆ భాగం కాస్త చదువుకుందాం. పదో వచనం.
ఊరియా తన ఇంటికి పోలేదన్న మాట దావీదుకు
ఊరియా తన ఇంటికి పోలేదన్న మాట దావీదుకు వినబడినప్పుడు దావీదు ఊరియాను పిలిపించి, నీవు ప్రయాణం చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతేమి అని అడగగా ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారంలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడగు నీ సేవకులను బయట దండులో ఉండగను భోజన పానములు చేయుటకు నేను నా భార్య వద్ద నేను ఇంటికి పోదునా?
దావీదు ఊరియాను పిలిపించి, నీవు ప్రయాణం ఇంటికి అడగగా, ఊరియా మందసమును ఇశ్రాయేలు యూదావారు గుడారములలో నా అధిపతియగు నా బయట భోజన
నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగున చేయువాడను కానని దావీదుతో అనెను. చాలా బాధాకరమైన విషయం ఏంటని చెప్పంటే, నీతిగా యథార్థంగా బ్రతికే వాడేమో పాపంలో పడిపోయినాడు. అంతేనే కాదు, రాజు ప్రజలకందరికీ ఆయన ఒక అధిపతిగా ఉన్నాడు, ఒక అధికారంలో ఉన్నాడు, అందరిని పరిపాలించేవాడుగా ఉన్నాడు, అందరికీ న్యాయం చేసేవాడుగా ఉన్నాడు. ఆ వ్యక్తి ఏమో మరి తన తోటి వారి భార్యను, సైనికుల యొక్క భార్యను తీసుకొచ్చుకొని ఆ విధంగా పాపంలో పడిపోయి ఓ నీచ కార్యములు కలిగి ఉంటుండగా అతన్ని పిలిపించిన తర్వాత, అనగా ఆ స్త్రీ పేరు కూడా ఉంటుంది. ఆ పేరు ఏం పేరు? బత్షెబ అని చెప్పని ఉంటుంది. బత్షెబ భర్త అయినటువంటి ఊరియా నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పని ఆయన చెప్తే ఆయన అంటున్నాడు, సైన్యాధిపతి అయినటువంటి యోవాబు అయితేనేమి, నా తోటి వారందరైతేనేమి యుద్ధంలో ఉంటుండగా వారందరూ కూడా యుద్ధంలో ఉండి పోరాడుతూ ఉంటే నేను ఇంటికి వెళ్ళి సంతోషించడానికి ఇది సమయం కాదు రాజా, నేను అలా వెళ్ళడం నాకు ధర్మం కాదు, నేను వెళ్ళను అన్నాడు ఊరియా. ఇది ధర్మం కాదు ఈ విధంగా వెళ్ళడం, నా వారందరూ కూడా యుద్ధంలో ఉంటుండగా నేను ఇంటికి వెళ్ళి సంతోషించే సమయం కాదు ఇది. అసలు ఈ మాట ఎవరనాలా? ఈ ఆలోచన ఎవరికి రావాలి? దావీదుకు రావాలి. ఈ ఆలోచన దావీదుకు రావాలి. ఒకవేళ అయ్యా నేను ఇంటికాడ ఉంటా అని చెప్పంటే, అరే ఏంట్రా ఇంటికాడ ఉంటావు, అందరూ యుద్ధానికి వెళ్తున్నారు, యుద్ధానికి వెళ్ళాలిరా బాబు, మన రాజ్యాన్ని కాపాడుకోవాలి, మన ప్రజలను కాపాడుకోవాలి, నువ్వు యుద్ధానికి వెళ్ళు, ఇంటికాడ ఉంటే ఎట్లా కుదురుతుంది అనాలా దావీదు. కానీ ఒక సైనికుని చేత, ఒక మామూలు వ్యక్తి చేత రాజు ఏం చెప్పించుకుంటున్నాడు? బుద్ధి చెప్పించుకుంటున్నాడు. బుద్ధే కాదు అది. ఆ మాట అనగానే దావీదుకు ఏమనిపిస్తుంది చెప్పండి? దాదాపు ముఖం మీద చంప మీద చల్లమని కొట్టినట్టుంది అని నేను అనుకుంటున్నాను. నా దండు వారందరూ కూడా యుద్ధంలో ఉండగా రాజా నేనేమి చేయాలి? రాజు ముఖం మీద వెళ్తే చంప నుంచి కొట్టినట్టు లేదు. రాజు ఆ మాటకు ఒకవేళ చిన్నపుచ్చుకున్నాడేమో, ఒకవేళ కోపం తెచ్చుకున్నాడేమో, ఈ విధంగా అయితే నా యొక్క పాపం బయటపడుతుందని చెప్పని అనుకొని మరలా ఒకసారి చెప్పినట్టున్నాడు. మరలా అతనికి కొంత ఆహారం ఇచ్చి, చూడండి మరలా కూడా ఉంటుంది ఆ సందర్భం.
అంతలో దావీదు అతని భోజనం తినిపించెను. అతడు బాగా తిని త్రాగిన తరువాత
అతడు బాగా తిని త్రాగిన తర్వాత దావీదు అతన్ని మత్తుగా చేసెను.
దావీదు అతని సాయంత్రమున
సాయంత్రం అతడు బయలు వెళ్ళి తన ఇంటికి పోక తన ఏలినవాని సేవకుల మధ్య పడక మీద పండుకొనెను.
తన ఏలినవారి ఉదయం
ఉదయమున దావీదు యుద్ధం పంపగా జరుగుతున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్టు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమని యోవాబుకు ఉత్తరము పంపించెను.
జరుగుతున్న యోవాబు.
ఆ సందర్భాన్ని చూద్దాం. రెండోసారి మళ్ళీ ప్రయత్నం చేశాడు. ఊరియా ఇంటికల్లా మంచి పంట వెళ్ళలేదు అని చెప్పని తెలుసుకొని రెండోసారి కాస్త మంచిగా తాగిపిచ్చేసి తినిపిచ్చేసి కొంత ఇంటికి కూడా కొంత పట్టుకుపోరా బాబు అని చెప్పని ఆ విధంగా కొంత అల్పాహారం లాంటివి ఉంటాయి కదా, ఏదైతే నేను పట్టుకొని ఇంటికి వెళ్ళు అని చెప్పని ఈ యొక్క ఊరియాకు బాగా తాగిపిచ్చి తినిపించి పంపిస్తే ఏం చేశాడని చెప్పంట, ఆ రోజు కూడా తాను వెళ్లకుండా తన సైనికుల మధ్యలో ఆ రాత్రి గడిపి ఆయన యుద్ధంలో అనగా ఆయన అక్కడికి వెళ్ళినట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. అనగా యూరియాను ఇంటికి పంపించాలని చెప్పని దావీదు ఎందుకు అనుకుంటున్నాడు? ఎందుకు అనుకుంటున్నాడు చెప్పంటే తన దోషమును తొలగించుకోవాలి. ఇతడు ఇంటికి వెళ్ళినట్లయితే నా మీద దోషము రాకుండా తన భార్య గర్భము ధరించినటువంటి సత్యము అది లోకానుసారంగా జరిగినట్టుగా మార్చిపోవాలి అనుకున్నాడు.
లోకాన్ని జరిగినట్టుగా మాసు పదే పదే.